ఆయా పాత్రలకే చిర యశస్సును సంపాదించి పెట్టిన వారు కొందరే ఉంటారు. అలాంటి వారిలో ముందు వరుసలో నిలిచే పేరు Nutan Prasad. 101 జిల్లాల అందగాడు, నిత్య పెళ్లి కొడుకు అంటూ ప్రేక్షకులు ఎంతో ఆప్యాయంగా పిలుచుకునే Nutan Prasad జయంతి నేడు. వెండి తెరపై ప్రేక్షకుల అభిమానాల్ని సంపాదించుకున్న నటుల్లో ఒక్కొక్కరికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. కొందరి నటన బాగుంటే ఇంకొందరి ఆహార్యం బాగుంటుంది, మరికొందరి డైలాగ్ డెలివరీ బాగుంటుంది. కొందరైతే పదాల్ని స్పష్టంగా పలుకుతూనే అందులో భావాల్ని పలికిస్తూ ఉంటారు. వీటన్నింటికీ సరైన పాళ్లలో న్యాయం చేసే నటులు కొందరే ఉంటారు. వారిలో Nutan Prasad కూడా ఒకరు. పాత్ర ఏదైనా అందులోకి పరకాయ ప్రవేశం చేసి ప్రేక్షకుల్ని అలరించడం మాత్రమే ఆయనకు తెలిసిన పని.
చెప్పు, ఎవరవును?
కనిపించడల్లా నూతన్ ప్రసాద్ని. అసలు నేను 101 జిల్లాలకు అమాయకుణ్ణి. ఆ మధ్య నా ప్రిస్టేజీ దేశంలో ఉన్న మురుక్కాలవలన్నింటిలోనూ కలిసిపోతే ఇక లాభం లేదని విజృంభించి గాలిదేవర్నయ్యాను.
దేవరవక దయ్యాన్ని, పసిబిడ్డల భవిష్యత్తును నాశనం చేస్తున్న నరరూప రాక్షసుడు.
అఫ్ కోర్స్ నీ చట్టం దృష్టిలో నేను దెయ్యాన్ని రాక్షసుణ్ణి కావచ్చు, కానీ ఈ కొండ జాతి వాళ్ల దృష్టిలో మాత్రం అక్షరాల దేవుణ్ణి. I'm the only god for them.
My foot! పైగా చదువుకున్నాళ్ళ కనిపిస్తున్నా.
ఆ పీకిల దాకా చదివాను, కానీ ఏంటి లాభం? పిడికెడు మెతుకుల కోసమని తాలూకాలు, జిల్లాలు, రాష్ట్రాలు, ఆఖరికి దేశం అంతా గాలించాను. ఉద్యోగమే దొరకలేదు, పొట్టకూటికి మార్గమే కనిపించలేదు. కానీ ఎన్నో చిత్రాలు చూశాను మిత్రమా. మనిషి సాటి మనిషి నమ్మడు, కనిపించని దేవుణ్ణి మాత్రం నమ్ముతాడు. సదరు మూఢనమ్మకాలతో జీవిస్తున్న నా సోదర సోదరీమణుల్ని నేను గడించిన విజ్ఞానంతో నా బతుకు తెరువు కోసం మోసం చేస్తున్నాను. ఏంటి తప్ప? అవును, మనిద్దరం మొగుడు పెళ్ళాలమైతే ఎట్టుంటుందంట?
ఏమిటి, మనిద్దరం మూడు పెళ్ళాలమా?
నేను నిన్ను లవ్వాడుతున్నాను, నువ్వు లేనిదే నేను బతకలేను అని ఆ ఆడంగాళ్ళ నాకు అంతం చేత కాదు. కానీ నువ్వు నా పెళ్ళానివి కావాలి.
అది ఈ జన్మలో జరగని పని.
జరగదు, చూస్తుండు. నిన్ను మా ఇంటి కోడలుగా రప్పిస్తాను.
కోడలుగానా? తథాస్తు.
చల్లారి కలగన్నా పెళ్ళాడినట్టు, గదిలోకి రాగానే గడియేసినట్టు, గడియ గడియకి నిన్ను ముద్దాడినట్టు, పెళ్ళాడినట్టు, గడియేసినట్టు, ముద్దాడినట్టు, బంజారా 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 బంజారా.
ఆహా, తెల్లారి కలగన్నా నీ తెలివి తెల్లారినట్టు.
దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉందంటూ తనదైన డైలాగ్ డెలివరీతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న Nutan Prasad 1945 డిసెంబర్ 12న కృష్ణా జిల్లా కైకలూరులో జన్మించారు. ఆయన అసలు పేరు వరప్రసాద్. సినిమాల్లోకి వచ్చాక నూతన్ ప్రసాద్గా మారారు. నూతనత్వాన్ని పేరులో తగిలించుకోవడమే కాదు, నటనకు సైతం మరింత నూతనత్వాన్ని అందించి ప్రేక్షకులకు మరింత చేరువయ్యారు.
అర్ధరాత్రికాడు వచ్చింది బాబు. నువ్వు రూమ్ ఇవ్వకపోతే నేను ఏమైపోవాలి అని బావురు మందండి. మా ఆవిడ కూడా బావురు మందండి. అది చూసి నేను కూడా బావురు మన్నాను బాబు. ఆ ఏడుపుల్లో సంతకం పెట్టేస్తాను మర్చిపోయానండి.
That's all right. ఈసారికి క్షమిస్తున్నాను. లింగం, ఇటువంటిది ఇంకోసారి జరిగితే ఏం జరుగుతుందో తెలుసా?
నా ఫుడ్ పోతుందండి.
గుడ్ గుడ్, వెంటనే ఫుడ్ ఏర్పాటు చేయి.
అట్టకే బాబు,
ఇదిగో, వెళ్ళేటప్పుడు ఆ గది ముందు తలుపు కూడా భద్రంగా తాళం వేసి వెళ్ళు.
అట్టకే బాబు.
నమస్కారం నమస్కారం, అందరికీ నమస్కారం. తమ కలిగిన అసౌకర్యానికి క్షమించాలి. మా ఆవిడ లవకు సినిమా నూన్షో చూసొచ్చి నా కథ చెప్పటం మొదలెట్టింది. ఇక్కడేం ఘోరాలు జరిగిపోలేదు, వెళ్ళి మీ పనులు చూసుకోండి. వెళ్ళండి వెళ్ళండి.
అప్పుడేమో అంజలిదేవిని కాంతారావు అడవిలో వదిలిపెట్టి వెళ్ళిపోతాడన్నమాట.
ఎక్కడికి, మెడ్రాస్కా?
అయ్యో అయోధ్యకండి.
ఓహో, కాంతారావు గారికి అయోధ్యలో వేరే షూటింగ్ ఉందన్నమాట.
అయ్యో రాత, లక్ష్మణుడికి షూటింగ్ ఉండడం ఏమిటండి? లక్ష్మణుడంటే ఎన్టీ రామారావు గారి తమ్ముడు.
పిచ్చి మోహ, ఎన్టీ రామారావు గారి తమ్ముడు పేరు లక్ష్మణ్ కాదే, నందమూరి త్రివిక్రమరావు గారు.
పండి, మీకు అసలు కథే సరిగ్గా అర్థం కాలేదు, మళ్ళీ చెప్తాను వినండి.
మళ్ళీనా? మొదటి నుంచా? ఏమేమి నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి నేను.
ఇంటర్వెల్లో టైం ఇస్తాను, మాట్లాడుదురు గాని.
రే అప్పడం, ఇలా రా.
ఏటండి?
పంతులకి 50 రూపాయలు ఇచ్చి బ్రహ్మాండమైన ముహూర్తం పెట్టించి మరీ ఓపెన్ చేశాం కదా హోటల్. ఒక్కడు వచ్చి బోండి చేయడేంట్రా?
ఎలా చేస్తారండి? మనం పెట్టింది హోటల్లో వాళ్ళ కూడా ఊళ్ళో జనాలకి తెలిసి ఆడాలి కదండి.
తెలవాలనే కదరా అంత పెద్ద బోర్డు పెట్టించాను.
బోర్డు ఎట్టిస్తే సరిపోద్ది ఏంటండి? ఏసోడు గుళ్ళో లింగం ముందు ఏటుంటదండి?
నందీశ్వరుడు.
అలాగే ప్రతి హోటల్ ముందు 10 మంది బుట్టోలు కూకోవాలండి, అప్పుడే అది హోటల్ అని తెలుస్తుందండి.
కరెక్టేరు, పట్నంలో ప్రతి హోటల్ ముందు బొచ్చులట్టుకుని అడుక్కునే వాళ్ళు ఉంటారు.
అమాయకుడు.
బంధం ఉంటే తప్ప సాధ్యం కాదు. Nutan Prasad సైతం నాటకాల ద్వారానే వెలుగులోకి వచ్చారు. నాటక రంగంలో విశిష్ట పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుని నాగేశ్వరరావు బాపు కాంబినేషన్లో వచ్చిన అందాల రాముడు చిత్రం ద్వారా వెండితెరకు పరిచయమయ్యారు. అయితే ఆయనకు గుర్తింపు తీసుకొచ్చిన సినిమా మాత్రం ముత్యాల ముగ్గు. అందులో నిత్య పెళ్లికొడుగ్గా రావుగోపాలరావుతో కలిసి బ్రహ్మాండమైన విలనిజాన్ని పండించారు.
కృష్ణరావు వచ్చాడు సార్.
రావా నిచ్చి పెళ్లి కొడక.
నాకు మీ పెళ్లిళ్ళు వద్దు, ఈ జైళ్ళు వద్దు.
వద్దంటే మాత్రం రద్దయిపోతాయటో సిచ్చలో. అసలు మొన్నటి పెళ్లికి నీకు 7 ఏళ్ళు పన్ను, అరెస్టు 6 మాసాలు జైలుతో అడ్జస్ట్మెంట్ చేయించాను. అసలు నేను ఇప్పుడు పిలిపించిన పనేటంటే రా చెప్తాను. ఆయన చేత ఇది పెళ్లి కాదు, ఏడాకులు, చాలా పెద్దింటి కేసు. ఈ వ్యవహారం జాగ్రత్తగా పూర్తి చేసావా ఓ 1,00,000 రూపాయలు ఇప్పించి పెళ్లి చేయించి నిన్ను ఒక ఇంటోడిగా సెటిల్మెంట్ చేయించేస్తాను.
మళ్ళీ పెళ్ళా?
ఇది ఆఖరి పెళ్లి, అసలు పెళ్లి లేవా? ఒరే కిష్టిగా ఇప్పుడు నీకు ఏమాత్రం పెళ్ళిళ్ళు చేయించి ఉంటాను రా.
70యో 80యో.
ఆ 30 20 25 కూడా చేయించేసి ఉంటే 100 పెళ్ళిళ్ళు చేయించిన పుణ్యం దక్కేది. ప్రాప్తం ఉండాలి.
కనకయ్య బాబా, నీ కనకయ్య గోరేరా నర్సిగా? కనకయ్య బాబా, ఇంకా అవ్వలేదేంటి ముత్తాబు?
అయిపోయింది అయిపోయింది, వచ్చేస్తున్నా.
ఇప్పుడే ఎందుకయ్యా బాబు అంత సింగారం? బేగే తెవులు, అవతల రైలు వెళ్ళిపోద్ది.
పద.
టైము
రే నర్సిగా, ఎల్లుండి తెల్లారగట్ట స్టేషన్కి బండి తోలురా. ఇదిగో ఇయ్యాల మాపిడికి రేపు మాపిడికి నువ్వే ఇక్కడ కాపలా తొంగ, ఆయన తొంగ పెట్టగా ఇల్లంతా దోసేసినా సరే వాళ్ళు ఎగడో మూగి లంచుకోడు.
రైలు రైలు ఇంకా పురమాయింపులు ఏమైనా ఉన్నాయేమో కానీ.
నీకు మా చాలా కొడవైపోయింది బా. బావా
ఒరేయ్ నువ్వు ఉండవే, బేగి రాబా బయటికి ఉండు. రా రా, ఆగాగు, వెనక్కి వెళ్ళిపోతావేటే, మాకెదురురా.
ఏమిటి బావా అల్లరే?
అర్రేటి అనుకోకుండా ఎదురొచ్చింది కదా అని శకునం రమ్మన్నాను. దాని శకునం సలవా చెయ్యం.
సరే దాయే.
ఏంటే సీతాలు, మగబొమ్మని ఆడబొమ్మని పెట్టావు? రెండు ఆడబొమ్మలే అయితే ఎంత బూటీగా ఉన్నాయి.
అయ్య బాబోయ్, బూటీ అంటే ఏంటండి?
అదేనే బూటీ అంటే బుసలు కొట్టే నీ అందం.
అక్కడికి అందం ఈతలేని నవ్వుతో సమానం అండి. చేనుకు గట్టు ఆడదానికి జట్టు ఉండాలండి, లేకపోతే సరదాలుండవు, సంతోషాలుండవు. ఇప్పుడు మీరున్నారనుకోండి.
చంపేశావే. నువ్వంటే ఏంటో అనుకున్నాను. నీ తెలివి 5 హార్స్ పవర్ ఇంజిన్ లాగా వర్క్ చేస్తా ఉన్నది. మోపెత్తాను పట్టు.
అయ్య బాబోయ్ వద్దండి.
ఏంటే నేనేం మామూలు ప్యాసింజర్ని అనుకున్నావా? మోకాలతో కొబ్బరికాయ ఒలిచిన మొగోణ్ణి.
కిలో ఎంత నాయనా?
రూపాయిన్నరే బుల్లే.
రూపాయనారా? కూరల మొహం ఎర్రనోడి దగ్గర చెప్పరా. అమ్మగారు సంతలోకి వెళ్తే బొస్తో కాటికెట్టి కిలో 30 కాడికిస్తారు. రొట్టి కిలాడి కదండి, ఆకలి ఎక్కువ. ఇదిగో 30 కాడికిస్తే ఇవ్వోయ్.
ఏయ్ నువ్వేంటే మధ్యలోనా? అమ్మగారు రూపాయి పావలా చేసి తీసుకోండి.
ఏటే మా కొద్దయ్యా 30 కాడికిస్తే లాటేళ్ళు.
ఇప్పటికే పావలా నష్టం. ఇదిగో పిచ్చి పిచ్చి బేరాలు చేసావంటే పుచ్చి ఎగిరిపోద్ది చెప్తున్నాను.
ఏది ఎగరకొడు చూద్దాం.
కొట్టనా అందరు మీరు లేకండి, కొట్టనా కొట్టి చూపిస్తానా?
చూడమ్మా. ఏమిటరా ఇది? రేపు మాప పెళ్లి చేసుకోబో.